వీడి అడుగుల్లో పిడుగు దాగుంది, అంతు చూస్తుంది బాగరే. ఆగు తుఫాను जब भी मिलता है, ऐसा बारूद पैदा होता है। है खुदा जरा देखो, జగమేలుకున్న సుల్తాను వీడే, జగడానికొస్తే సైతాను వీడే.
ఎన్నో దౌర్జన్యాలు, అక్రమాలు, అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. అవతల వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా అదే కష్టాలు మొదలవుతాయి. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ యొక్క చెర్లోపల్లె గ్రామ ప్రజలకు అన్ని వసతులు కల్పించి వారికి ఇవ్వవలసినటువంటి ప్రతిదీ కూడా సౌకర్యాలు చేసి అభివృద్ధి చేస్తారని చెప్పి
అక్షౌహిణి బలమైన ఇతగాడి పయనాన్ని ఆపేనా, అణ్వస్త్రపు అలలైనా ఈ ధీరుని కొనవేలు కదిపేనా. जब भी जाता है हाथ लोहा है, डर को बेचेगा जान खतरा है, हट जरा खतरा है। గంధంచుల్లో ధర్తి కన్నేలేని కల్కి, बम्बई की गलियां भी घबरा के यूं बोलेंगे साला सलाम रॉकी भाई,
చెర్లోపల్లె గ్రామంలో దేవాలయాలకు సంబంధించిన వాటిని నిర్మించి గ్రామంలోని బుగ్గమాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటి వసతి కల్పిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పురాతన దేవాలయ ఆలయమైన బుగ్గస్వామికి ఏర్పాటు చేసిన రస్తాలు, మసీదుకు ముస్లింలకు కమ్యూనిటీ హాల్, కాంపౌండ్ వాళ్ళు, గ్రామంలో ఇల్లు లేని పక్కా ఇల్లు కట్టిస్తాము, స్థలం లేని వారికి ఇల్లు ఇప్పిస్తాము, ప్రతి ఇంటికి బోర్లు, రెండింటిల ఇల్లు అని చెప్పి చెప్పిస్తాము, మట్టి ఇళ్ళకు కూడా స్లాబ్ వేస్తాం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.